ఒక ఇంట్లో దొంగతనానికి వచ్చిన దొంగకు నిరాశ. ఇంట్లో ఏమీ లేవని సీసీటీవీలో ఆవేదన వ్యక్తం చేసిన దొంగ. సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు వైరల్ అవుతోంది. సీసీటీవీ ఫుటేజ్లో ఇంట్లో ఏమీ లేవని వాటర్ బాటిల్ తీసుకుని ఇరవై రూపాయలు పెట్టి వెళ్లిపోయిన దొంగ. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో తాళం వేసిన ఓ ఇంట్లోకి దొంగతనానికి వచ్చిన దొంగకు ఏమీ దొరకలేదు. దీంతో నిరాశ చెంది సీసీటీవీలో తన ఆవేదన వెల్లడించారు. చివరకు ఇంట్లో నుండి వెళ్తుంటే ఒక వాటర్ బాటిల్ తీసుకుని దానికి ఇరవై ఇస్తున్నట్టు సీసీటీవీలో చూపించి టేబుల్ మీద ఇరవై రూపాయల నోటును పెట్టి ఆ దొంగ వెళ్లిపోయాడు. ఆ దొంగ ఆవేదన ఇంటి వాళ్లకు కామెడీగా తీసుకోవడం, కామెంట్లు చేయడం నవ్వు తెప్పిస్తోంది.
కట్టి పెట్టిన నీకోసం వస్తా అని
మళ్ళీ ఈడొచ్చి
అది వాడి పైసలు వచ్చినా జేబులో పెట్టుకొని వానికి వస్తా ఏ సామాన్ కొంచెం రానికి రాదు.
ఇక ఈడికి వస్తాడు కదా, ఈడికి వచ్చి కూడా ఒక్క రూపాయి లేదంటాడు.
ఇంకేం దొరుకుతుంది నీకు? వాటర్ తాగు దుబ్బకొన.
బాటిల్ కూడా తీసుకుంటాడు.
ఫ్రిడ్జ్ ఎత్తుకుతాడు.
ఫ్రిడ్జ్ కూడా ఎత్తికినా
ఫ్రిడ్జ్ తీసిండు చూడు ఇప్పుడు. అంత రాడు ఒక్క దెబ్బేస్తే మనం ఉంటామే.
రాడు ఉంది చేతిలో.
అవో ఇట్లా
వీడు దొంగనే రాధికా ఖచ్చితంగా.
ఇక బాటిల్ తీసుకుంటాడు.
అవన్నీ అంత ప్లాన్ మీద చెయ్యరు ఎవరు.
అగో చూడు చూడు చూడు, బాటిల్ తీసిండు, అది ఒక్కటి తీసుకుంటున్నా అని చెప్తుండు.
ఇంకేం లేదు, మళ్ళా పోతా మళ్ళీ వస్తాడు వీడు.
డబ్బులు అయితే లేవు, ఇది ఒక్కటి తీసుకున్నా అని చెప్తుండు. మళ్ళీ వస్తాడు దానికి కూడా ఎందుకని ఇరవై రూపాయలు పెట్టి పోతాడు. ఆగా.
ఇనుప రాడు పెట్టుకున్నాడు.
ఇస్తున్నా చూడండి అని చెప్తాడు.
ఏ ఉన్నాయా? ఇరవై రూపాయలు ఉన్నాయి
అవును, వీటి మీద వీటి ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
ఉండయి.
అంత ఫింగర్ ప్రింట్ల వరకు వెళ్ళకండి వదిన.
అది లేకుండా
ఆహా, ముందు వాడింటాడు కదా.
అలా
ఆడ గ్లౌజ్,
అరే అంతకుముందు ఇరవై రూపాయలు అయితే పెట్టుకొని ఉంటాడు కదా, పర్సులో ఇరవై రూపాయలు పెట్టుకునేది అయితే వాడే కదా.
వాడు గ్లౌజులు వేసుకున్నాడుగా. మన పోలీసులు అంత బాగా చేస్తే ఇంటికి వస్తారు కానీ మర్డర్ కేసుని అంత పరిశీలించారు వాళ్ళు.
మళ్ళా దండం పెట్టేసి పెట్టేసినా చూసుకో.
బాటిల్ పైసలు పెట్టేసిన చూసుకోని బాటిల్ తెచ్చి పెట్టిపోతాడు.
టవల్ రోడ్ మీద వేసినట్టున్నా సువర్ణక తెచ్చేసింది అడగాల వచ్చినాక.
అట్లా పోతుంది చూడు.